కావాలి. ఇప్పుడు ఆరు నెలలు అయింది అన్న అయితే ఏమి ఒక బస్ ఫ్రీ తప్ప ఏమి ఇవ్వట్లేదు. ఒక బస్ ఫ్రీ ఒకటే ఇస్తున్నాడు. రెండు మహిళలకు రెండు వేల ఐదు అన్నాడు, ఐదు వందల సిలిండర్ అన్నాడు, పింఛన్ నాలుగు వేలు చేస్తున్నాడు. ఇవన్నీ ఏవీ లేవు. గాలి గాలి మాటలు. ఒకటి బస్ ఫ్రీ ఒకటి, రుణమాఫీ లేదు.
రు రుణమాఫీ.
ఏం ఆగస్టు చెప్పి అన్నాడు, ఆగస్టు చెప్పిన ఆగస్టు డెడ్ లైన్ కాదు, ఆగస్టు చెప్పిండు కదా, ఆగస్టు చేసినా సరిపోయింది.
హుహు.
చూడాలి ఆరు గ్యారెంట్ల అంతే.
అదే ఆరు గ్యారంటీలని ఇంతవరకు నట్టేట ముంచింది అంటున్నారు.
ఆ ప్రజలకు ఆరు గ్యారెంట్లు చెప్పి మోసం చేసిండు.
హుహు.
నేను మోసపోయి ఓట్లు వేసాను అప్పుడు జనాలు కూడా.
ఇప్పుడు మళ్ళా కేసీఆర్ కూడా ఇప్పుడు మేము సంక్షేమ పథకాలే మా యొక్క అభివృద్ధిని మళ్ళా గెలిపిస్తాయని వాళ్ళు అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
కాదండి, కష్టం కష్టం అది సచిన పాము, అది కష్టం కాదు.
హుహు.
పైకి లేచేది ఇప్పుడు చేసిన కాడికి వాళ్ళది చాలా అభివృద్ధి సార్, వాళ్ళది జనాలు కూడా తీసి బండి కొడితే వాళ్ళు బయటికి పోయారు.
హుహు.
వాళ్ళు బీజేపీ ఇప్పుడు టోటల్ ఆల్ ఇండియాలో ప్రపంచ దేశాలే మనం మోదీ దిక్కు చూస్తున్నాయి.
బీజేపీ రావాలనుకుంటున్నారు మీరు.
మనం మనం ఇండియాలో నుండి మనం మనల్ని మనం చూసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. అది అభివృద్ధి చేసే మోదీ ఒక్కడే.
ఏం పేరు అన్న మీ పేరు?
గోపాల్ గౌడ్, రుద్రారం, నవపేట మండలం, మహబూబ్నగర్ డిస్టిక్.
హుహు.
గత పది సంవత్సరాల నుండి బీజేపీ కార్యకర్తగా నవపేట మండలంలో కూడా శక్తి కేంద్ర ఇన్ఛార్జిగా ఇక్కడ వర్క్ చేస్తున్నారు పది సంవత్సరాలకి.
ఓకే.
అప్పటికెళ్ళి
మీరు మీ యొక్క గ్రామంలో కార్యకర్తల బలం అనేది ఎలా ఉన్నది అప్పటి నుంచి?
బలం అప్పటికెళ్ళి లేదు. ఈ మధ్యలో నిన్న మొన్న కొంచెం బాగా అవతల టీఆర్ఎస్ కానీ ఇక్కడ పార్టీకి రావడం జరిగింది. ఇట్లా మా సీనియర్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళతో పాటు మేము వర్క్ చేసుకుంటూ వస్తున్నాము. నిన్న మొన్న కొద్దిగా చేంజ్ అవుతుంది, వస్తారు. పార్టీ ఆ సిద్ధాంతాలు నచ్చి మోదీ మోదీ గారి పనులు నచ్చి వాళ్ళు పార్టీలకు రావడం జరుగుతుంది. ఓకే,
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అంటారు, దానిపై మీ యొక్క ఉద్దేశం?
బీఆర్ఎస్ బీజేపీ ఎప్పుడు ఒకటి కాదు, ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి. బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ, B J P B J P, B J P national party, B R S B J P B R S లేదంటే వాళ్ళ స్వార్థం కాడికి వాళ్ళ రాజకీయాలు చేసుకుంటారు. బీజేపీ అట్లా కాదు, బీజేపీ సెంట్రల్ పార్టీ సిద్ధాంతాలు బట్టి అది పార్టీకి పనిచేస్తుంది. దాని సిద్ధాంతాలు అలా ఉంటాయి బీజేపీకి. అది
ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ చరిష్మా పనిచేసిందే?
కంపల్సరీ పనిచేసింది. మోదీ చరిస్మానే పనిచేసింది. క్యాండిడేట్ ఎవరని కాదు ముందు కావాల్సింది, సెంటర్లో ఎవరున్నారు, మోదీ సెంటర్లో మోదీని చూసి ఓటేసిండు సార్. ఇది
గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాల్లో చేసే ప్రతి ఒక్క పనులు మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వానే అని బీజేపీ వాళ్ళు కూడా అంటున్నారు.
కేంద్ర ప్రభుత్వం కరెక్టే
బీఆర్ఎస్లో మేము తీసుకొచ్చినామని వాళ్ళు అన్నారు. దీనిపై మీ యొక్క ఉద్దేశం?
కాదండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ తోటే వీళ్ళు మా పథకాలన్నీ బీఆర్ఎస్ చెప్పుకుంటుంది. ఎందుకంటే ప్రతిదీ ఊర్లో చూసుకో, లైటింగ్ కాడికి వెళ్ళి కానీ, సీసీ రోడ్లు కానీ, నర్సరీలు కానీ, ఏది మన శ్మశాన వాటికి వెళ్ళి కానీ, రైతు కూలీల పైసలు కానీ, ఇవన్నీ టోటల్ గవర్ సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చే స్కీమ్లే.
రైతులు
ఈ కిలో ఐదు కిలో బియ్యం కానీ మనిషికి ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్. వీళ్ళు ఏడికి వెళ్ళి ఇస్తారంటే కేసీఆర్ ఒక కిలో బియ్యం ఇచ్చి ఆరు ఆరు కిలోలు ఇస్తాను నేను ఇస్తాను, బియ్యం మొత్తం పంపి సెంట్రల్ గవర్నమెంట్. అది
మీ మీరు రాజకీయాల్లోకి రావడానికి రాజకీయ గురువు ఎవరు?
మాకు గురువు అని ఏం లేదు. అప్పటికి నాకు మోదీ గారి సిద్ధాంతాలు నచ్చి నేను పద్నాలుగుకి వెళ్ళి మోదీ గారిని పడి కొంచెం లెక్క. నేను పది పది సంవత్సరాలకి వెళ్ళి మోదీ గారిని చూస్తే నేను పాటలున్నా.
అరుణమ్మ గారు ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
ఇంచుమించు డెబ్బై నుంచి ఎనభై వేలు అనుకుంటున్నాం మేము మెజార్టీ.
మెజార్టీ. మహబూబ్ నగర్పై ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరబోతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా అరుణమ్మ జెండా ఎగురుతుంది Ninety nine percent. Sir Modi charisma
BJP వాళ్ళు అయోధ్య అని, రాముడు అని, గుడి అని ఆ విధంగా రాజకీయాలు చెప్పుకొని ఓట్లు అడుగుతారని బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఆరోపిస్తున్నారు.
అని
వాటిలో ఎంత నిజం ఉంది?
అది వాళ్ళు అంటారండి. వాళ్ళ దానికి అనేది వాళ్ళకు ఇష్టం నాలుగు ఉంది ఎట్లా మాట్లాడు చేసింది బీజేపీ. మళ్ళీ వాళ్ళు డెబ్బై సంవత్సరాల అధికారం ఎందుకు చేయలేరు? అది కాంగ్రెస్ వాళ్ళు డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. ఏది మన సెంట్రల్ గవర్నమెంట్లో మరి అతను అప్పుడు ఎందుకు దాని కాడికి వెళ్ళి గుడి కట్టేయలేరు ఎందుకు? సరే ఇప్పుడు వచ్చింది ఆ టైం వచ్చింది, మోదీ హయాంలో అయ్యింది అయ్యింది. అది అది మన పుణ్యం, మన హిందువుల పుణ్యం. అది రామ జన్మభూమి కావడం అనేది ఒక పుణ్యం.
ఎంత మెజార్టీతో రావచ్చు ఇప్పుడు ఒకవేళ డీకేఆర్ని వస్తే?
డీ కర్ణ చెప్తున్నా కదా, డెబ్బై నుంచి ఎనభై వేల ఓట్ల మధ్య గెలుస్తుంది. డెబ్బై ఎనభై వేలు ఖచ్చితంగా గెలుస్తుంది,
డీకేఆర్ని వస్తున్నాయంటే ఖచ్చితంగా మహబూబ్నగర్ నియోజకవర్గం మొత్తం కాషాయమయం అవుతుందా?
కంపల్సరీ అవుతుంది. అభివృద్ధి కూడా అవుతుంది, కంపల్సరీ అభివృద్ధి అవుతుంది. ప్లస్ మొత్తం సమీకరణాలు మారుతాయి, రాజకీయ సమీకరణాలు మారుతాయి.
రాజకీయ సమీకరణాలు.
ఇప్పుడు.